దక్షిణ కాశీగా పేరుగాంచిన ప్రసిద్ధ పుణ్యక్షేత్రం వేములవాడ శ్రీ రాజరాజేశ్వర స్వామి దేవస్థానంలో దర్శనాల నిలిపివేత మరోసారి వివాదాస్పదమవుతుంది. వేములవాడలో రాజన్న దర్శనాల నిలిపివేతపై గత కొన్ని నెలలుగా నడుస్తున్న గందరగోళానికి ఇప్పుడు అధికారులు మరింత ఆజ్యం పోశారు. రాత్రికి రాత్రే అకస్మాత్తుగా నిర్ణయం తీసుకుని రాజన్న దర్శనాలను బంద్ చేశారు. పేదల దేవుడిగా భావించే రాజన్నను భక్తులు నేరుగా దర్శించుకునే పవిత్ర అవకాశాన్ని అధికారులు ఒక చీకటి నిర్ణయంతో మూసేశారు. ముందుగా చెప్పకుండా, కనీస స్పష్టత ఇవ్వకుండా, ఒక్క ప్రకటన లేకుండా అర్ధరాత్రి ఆలయ గేట్లపై తాళాలు వేసి భారీ రేకులు కట్టి పోలీసులను దించి ఆలయాన్ని దుర్భేద్య కోటలా మార్చేశారు. దర్శనానికి వచ్చిన భక్తులు గేట్లను, బారికేడ్లను, పోలీసు బందోబస్తును చూసి ఒక్కసారిగా షాక్ తిన్నారు. చెట్టు దగ్గర తలనీనాలు సమర్పించుకోవాలనుకున్న భక్తులను ఆపేశారు. పడమటి ద్వారం దగ్గర కొబ్బరికాయలు కొట్టి మొక్కులు తీర్చుకోవాలన్నా అది కూడా దూరం నుంచే అని హుకుం జారీ చేశారు. ఇంతవరకు వచ్చిన వారంతా మొక్కులు తీర్చుకోవడానికే గేట్ల చుట్టూ తిరగాల్సి వచ్చిన పరిస్థితి నెలకొనడంతో భక్తులు తీవ్ర అసహనం వ్యక్తం చేశారు. రాజన్న దర్శనంతో పాటు గర్భాలయంలోని పూజలు, స్వామివారి చిత్రాలు, వీడియోలు ఎల్ఈడి స్క్రీన్పై చూపించడానికి అధికారులు ఏర్పాట్లు చేస్తున్నారు. కానీ ఇది ఏ మేరకు భక్తులను సంతృప్తి పరుస్తుందో అనే అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. కోడె మొక్కులు, స్వామివారి కళ్యాణాలు, వ్రతాలు వంటి అన్ని ఆర్జిత సేవలను ప్రధాన ఆలయం నుంచి బయటకు తరలించి అనుబంధ భీమేశ్వర ఆలయంలో నిర్వహిస్తున్నారు. ఇలా అన్నిటినీ బయటకు మార్చి రాజన్న ఆలయాన్ని ఇనుప కంచెల మధ్య బంధించడమేంటని భక్తులు ఆగ్రహంతో ప్రశ్నిస్తున్నారు. ప్రధానాలయంలోకి వెళ్లే అర్చకులు, సిబ్బందికి ప్రత్యేక గుర్తింపు కార్డులు తప్పనిసరి చేస్తూ కార్డులు ఉన్న వాళ్ళకే అనుమతి అంటూ అధికారులు చెబుతున్నారు. ఇంతటి కఠిన చర్యలు తీసుకుంటున్నా ఇది ఎప్పటి వరకు, ఎందుకు, ఎలాంటి ప్రణాళికతో చేస్తున్నారనే ప్రశ్నలకు దేవాలయ అధికారుల దగ్గర సమాధానం లేదు. అంతేకాక మరో ముఖ్యమైన విషయం ఏంటంటే జనవరిలో సమ్మక్క సారలమ్మ జాతర జరగనుంది. లక్షలు కాదు, ఏకంగా దాదాపు కోటి మందికి పైగా రాజన్నను దర్శించుకుని సమ్మక్క సారక్క జాతరకు వెళ్తుంటారు. రెండు నెలల ముందే ఈ రద్దీ మొదలవుతుంది. మరి ఇలాంటి సమయంలో దర్శనాలపై కనీస క్లారిటీ లేకుండా ఆలయాన్ని మొత్తం తాళం వేయడం ఏంటని అఖిలపక్ష నాయకులు ప్రశ్నిస్తున్నారు.
వేకువ జామున దాదాపు అర్ధరాత్రి ఒంటి గంట రెండు గంటల ప్రాంతంలో దేవాలయం ముందు గేటు, ఆ స్టీల్ గేటును మొత్తం రేకులతోటి ఫిలప్ చేయడం ఏదైతే ఉందో దాన్ని తీవ్రంగా మేము వ్యతిరేకిస్తున్నాము. మేము పదే పదే కూడా అభివృద్ధికి ఎలాంటి ఆటంకాలు కలిగించకుండా మీరు అభివృద్ధిలో ఎంత జాప్యం చేసినా సహకరించుకుంటా ఉన్నప్పటికీ మీరు ఈ దుశ్చర్యలకు ఎప్పుడు పాల్పడుతూనే ఉన్నారు. మేము తీవ్రంగా ఖండిస్తున్నాము. ఏదైతే దర్శనాలు మీరు ముందే మాకు ఈవో గారు కూడా మేము పదిహేను రోజుల క్రితం ఇక్కడ పెద్ద ఎత్తున ధర్నా చేసినప్పుడు మాట ఇవ్వడం జరిగింది. ఒక రెండు మూడు రోజుల ముందైనా కూడా ఏమైనా దర్శనాలు బంద్ చేసి ఉంటే తెలియజేసిన అసలు దర్శనాలు బంద్ అనే ముచ్చటనే లేదు అని చెప్పి ఆమె కటాకంచిగా చెప్పడం జరిగింది. సమ్మక్క అయిపోయేదాకా కూడా సమ్మక్క భక్తులకు ఇబ్బంది లేకుండా దర్శనాలు కొనసాగిస్తామని తెలియజేసిన వారే ఈరోజు అర్ధరాత్రి ఓ యాభై మంది పోలీసులు, ఇరవై ఐదు మంది పోలీసులు పెట్టి ఇక్కడ రేకులు పెట్టాల్సిన అవసరం ఏమొచ్చిందని అడుగుతున్నాం మేము. మీరు ఈ రోజు నుంచి బంద్ చేస్తున్నామంటే మేము సహకరిస్తున్నాం కదా, అభివృద్ధికి ఎక్కడ మేము వ్యతిరేకించడం లేదు. అభివృద్ధి జరుగుతున్న క్రమంలో మా కేంద్ర మంత్రి బండి సంజయ్ గారు కూడా మీకు సూచనాప్రాయంగా తెలియజేయడం కూడా జరిగింది.
ఇది అభివృద్ధి పనుల పేరుతో తీసుకున్న చర్య లేక మరేదైనా కుట్ర అంటూ ప్రతిపక్షాలు విమర్శనాస్త్రాలు సంధిస్తున్నాయి. దర్శనాల నిలిపివేత అనేది రాజన్నను భక్తులకు దూరం చేయడమే అంటూ బీజేపీ నాయకులు చెప్తుంటే, అభివృద్ధి పనులతో పాటుగా భక్తుల భద్రత దృష్ట్యా దర్శనాల నిలిపివేత అనివార్యం అవుతుందంటూ అధికార పక్షం చెప్పుకొస్తుంది.
తెలంగాణ భక్తుల ఎలుపు పాత నైజాం ప్రాంతం, కర్ణాటకకు మహారాష్ట్ర సంబంధించిన లక్షలాది మంది ప్రజల ఎలువెలుపు వేములవాడ రాజన్న. మనం గరీబోళ్ళ దేవుడు అంటా ఉన్నాం. ఆ గరీబోళ్ళ దేవుడు కుబేర కుబేర ధనిక దేవునిగా ఇస్తుంది ప్రభుత్వం. మరి ఈ దేవాలయం మూసివేత మీద సంవత్సరంకి వెళ్ళి నెలకు ఎపిసోడ్ నడుస్తూ ఉంది. దేవాలయం మూసే మూసేస్తాం, సంవత్సరం మూసేస్తాం, రెండు సంవత్సరాలు మూసేస్తాం, నాలుగు సంవత్సరాలు మూసేస్తాం, పని అయ్యేడు ఎట్లా అనేది. సరే, గతంలో కూడా స్థానికంగా ఉన్న ప్రజాప్రతినిధులతోని వీళ్ళతోని మాట్లాడితే కూడా ఇప్పుడు ఒకవేళ బంద్ చేసినా నెల నెల పదిహేను రోజులు సమ్మక్క జరగడం ఓపెన్ చేస్తా అని చెప్తా ఉన్నారు. మేము కూడా అడుగుతున్నాం, దాని గురించే డిమాండ్ కావాలి మేము చెప్తా ఉన్నాం. సమ్మక్కకు వచ్చే భక్తులు ఏదైతే ఉన్నదో వాళ్ళకి ఎటువంటి ఆటంకాలు కలవాలి. మరి సమ్మక్క జాతరకు పోయే ప్రతి భక్తుడు కూడా రాజన్నను దర్శించుకుని సమ్మక్క కోరు. మరి హిందువుల మనోభావాలను లెక్కలోకి తీసుకోవాలి, ఆ రకంగానే జరగాలి. మరి నిన్న కూడా రాత్రి హుటాహుటిన మొత్తం అధికారులు వచ్చి పోలీసు బలగాలు వచ్చి ఇక్కడ కూర్చుండి అవన్నీ ఫెన్సింగ్ చేస్తే నేను అడుగుతా ఉన్నాను, హిందువుల ఉగ్రవాదులా తీవ్రవాదులా? నేను దాడి చేస్తారా? దేవాలయం గిట్ట గేటు కూలగొట్టుకుని లోపలికి వెళ్ళిపోతారా? మరి ఏం విధానం అర్థమైతలేదు. ఆ భయంకరమైన వాతావరణాన్ని ఎందుకు క్లియర్ అయ్యారే? ఆ రోజు అంతే దేవాలయం ఇక్కడ విచ్చలవిడిగా దుకాణాలు కూలగొడుతుంటే ఓ రెండు వందల మంది పోలీసు వాళ్ళు పెట్టి ఇదే విధానం ఎక్కడ ప్రొటెస్ట్ చేసే పరిస్థితి లేదు కదా, ఎక్కడ ఆపుతలేరు కదా. హిందువులు చాలా మాయకులు, ఏడ బండి ఉంటాడో మొక్కిపోతా ఉన్నాం. మరి ఒకరోజు కార్తీక మాసంలో పైకి రానియకుండా కింద దీపాలు పెట్టుకొని పోయినారు. ఆ దీపాలను కూడా సిగ్గు లేకుండా ఇమీడియట్గా వెంటనే నీళ్ళతో ఆర్పేస్తారు దేవాదాయ శాఖ అధికారులు వచ్చి. ఇది సరైన విధానం కాదు. ఇప్పుడు కూడా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం, లోపల దర్గా ఉంటుందా పోతుందా? తెలంగాణ.
గతంలో కూడా ముందస్తు సమాచారం లేకుండా దర్శనాలు నిలిపివేశారు. దాంతో అన్ని వర్గాల నుంచి పెద్ద ఎత్తున నిరసనలు, ఆందోళనలు వ్యక్తమవగా అధికారులు వెనక్కి తగ్గాల్సి వచ్చింది. ఇప్పుడు మళ్ళీ అదే కథ, అదే గందరగోళం, అదే అధికార ధోరణి పునరావృతం అవుతుండడంతో వేములవాడ మరోసారి వివాదానికి కేంద్ర బిందువు అవుతుంది. భక్తుల విశ్వాసానికి, భావోద్వేగాన్ని అర్ధరాత్రి తాళం వేసి మూసివేయడం కరెక్ట్ కాదనే వాదనలు వినిపిస్తున్నాయి. మొత్తానికి రాజన్న దర్శనం ఎప్పుడు, ఆలయం మళ్ళీ ఎప్పుడు తెరుస్తారు, ఏ రోజు ప్రారంభిస్తారు లాంటి ప్రశ్నలకు అధికారులు కనీస స్పష్టత ఇవ్వడం లేదు. అకస్మాత్తుగా ఇలాంటి వివాదాస్పద నిర్ణయాలు తీసుకోవడంతో రాబోయే రోజుల్లో మరిన్ని ఆందోళనలకు కారణం అవుతుందనడంలో సందేహం లేదు.